Janya media ప్రేక్షకులందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. అసలు నాలుగవ రోజున మనం ఏ అమ్మవారిని ధ్యానించాలి, అసలు ఎలాంటి శ్లోకాలు మనం పఠించాలి అని మాట్లాడుకుందాం. నాలుగవ రోజున మనం కూష్మాండాదేవి యొక్క ఉపాసన చేస్తాం. అమ్మవారి పేరు కూష్మాండ అని ఎందుకు వచ్చింది అంటే, అమ్మవారికి కూష్మాండ బలి అంటే అత్యంత ప్రీతిపాత్రం. కూష్మాండము అంటే గుమ్మడికాయ. గుమ్మడికాయని బలివ్వటం అంటే నూతన గృహప్రవేశాలప్పుడు మనం గమనించినట్లయితే గుమ్మడికాయని మనం పగల కొడతాం. అలా కూష్మాండ బలి అంటే అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రం. అమ్మవారికి కూష్మాండాదేవి అని పేరు రావటానికి గల కారణం, ఆవిడ విశిష్టత ఏమిటంటే, మనం ఇప్పుడు నేను మాట్లాడుతూ ఉన్నా, ఇప్పుడు మీరు చూడటానికైనా మనకు శక్తి కావాలి. ఈ చరాచర జగత్తులో శక్తి చాలా మూలం. ఆ శక్తి అంతయు అమ్మవారే అని అంటారు. ఇప్పుడు అమ్మవారి ధ్యానం ఎలా చేయాలి అని మాట్లాడుకోవాల్సి వస్తే, అమ్మవారి ధ్యాన శ్లోకం ఉంటుంది. సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవచ దధానా హస్త పద్మాభ్యాం కూష్మాండా శుభాదాస్తుతే అని అమ్మవారి శ్లోకం. ఇలా ధ్యానం చేయటానికి మనం అత్యంత ముఖ్యమైన విషయం మనం గమనించుకోవాలి. అనాహత చక్రము అని అంటారు. అది ఎక్కడుంటుంది? మన హృదయము అంటే మన గుండె ప్రాంతంలో ఉంటుంది. అంటే అమ్మవారు సింహవాహిని. అమ్మవారి రూపాన్ని మనసులో దాచుకుని అమ్మవారిని అక్కడ స్థాపన చేసుకుని మన మన అనాహిత చక్రం అంటే మన గుండెల వద్ద అమ్మవారిని స్థాపించుకుని అమ్మవారి ధ్యాన శ్లోకం చేయాలి. ముఖ్యంగా అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రసాదం ఏమిటి అంటే చిల్లులు పెట్టకుండా, అంటే మనం ఈ మధ్య గారెలు అంటే మధ్యలో చిన్న రంధ్రం పెడతాం కదా, అలా చిల్లు లేని అల్లంతో చేసిన గారెలు అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రకరమైనటువంటి నైవేద్యం. ఇలా మిగతా రోజులు అంటే నవరాత్రికి సంబంధించినటువంటి మిగతా రోజులు ఏ ఏ రోజు ఏ ఏ అమ్మవారిని మనం ప్రార్థన చేయాలి, ఏ అమ్మవారి యొక్క ధ్యానం మనం చేసుకోవాలి అని తెలుసుకోవాలి అని అనుకుంటే మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.